జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటమే కాకుండా వారికి ఆరోగ్యం గురించి ఆరోగ్య సురక్ష ఇవ్వటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ విధంగా చక్కటి చదువు నా పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాడు తప్ప అధికారంలోకి వచ్చాక ఎప్పుడైనా తను ఇచ్చిన వాగ్దానాన్ని ఒకటైనా కరెక్ట్గా నెరవేర్చారని నేను అడుగుతున్నా. సో ఇది ప్రజలు కూడా అడుగుతున్నారు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి వస్తే. అందుకే వాళ్ళు పేపర్లలో, ఏసీ రూముల్లో, ప్రెస్ మీట్లకే పరిమితం అయ్యారు తప్ప ప్రజల్లో డోర్ టు డోర్ రమ్మని మేము ఎన్నిసార్లు వాళ్ళని పిలిచాం. మీకు దమ్ముంటే ఆయన కంటెస్ట్ చేసే కుప్పమైనా, నేను కంటెస్ట్ చేసే నగిరిలో అయినా, ఎక్కడైనా, ఏ విలేజ్ అయినా, ఏ వార్డుకైనా మేము రెడీగా ఉన్నాం. సో మీరు 14 సంవత్సరాలు ఏమైనా వెల్ఫేర్ మీరు చెప్పింది చేశారా? మేము చెప్పింది చేశామా లేదా? ఆ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి వెళ్దాం. అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా మేము ధైర్యంగా చెప్పగలం. మేము వాళ్ళలాగా జన్మభూమి కమిటీలు పెట్టి అందరినీ అమర్చలేదు. కాబట్టి ప్రజలు తెలుసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఊసర వెల్లిలాగా ఎలా రంగులు మారుస్తున్నాడు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్తో ఒకసారి, బీజేపీతో ఒకసారి, మళ్ళీ కాంగ్రెస్తో ఒకసారి, మళ్ళీ బీజేపీతో ఒకసారి అని సిగ్గు లేకుండా తాను అధికారంలో రావాలన్న తాపత్రయంతో, అధికార కాంక్షతో ఎంత దిగజారిపోతున్నాడో అందరూ గమనిస్తున్నారు. తిరుపతికి వచ్చినప్పుడు ఏ విధంగా చెప్పులు, రాళ్ళు అమిత్ షా కారు మీద వేయించారో అందరూ గుర్తుపెట్టుకున్నారు. అమిత్ షా అయితే బాగా గుర్తుపెట్టుకొని ఉంటారు. అలాంటి వ్యక్తి ఈరోజు తనకన్నా వయసులో చిన్నైనా పర్లేదు కానీ తనకి సపోర్ట్ చేస్తే చాలు మోడీ దగ్గర అన్నట్టుగా ఆయన కాళ్ళు మొక్కే స్థాయికి దిగజారిపోయాడు. ఇంతకన్నా పొలిటికల్గా మనిషిగా ఎవరు కూడా దిగజారలేరు. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, వయసులో పెద్దవాడు. అలాంటి వాడు ఈరోజు అమిత్ షా గారి కాళ్ళు మొక్కాడు అంటే పొత్తు కోసం, అధికారం కోసం ఏ విధంగా వెంపర్లాడుతున్నాడు అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ కూడా ప్రజలని ఈరోజు నేను తప్పు చేశాను, ఇకనైనా నాకు ఒక అవకాశం ఇస్తే నేను మీకు ఇది చేస్తా అది చేస్తా అని ఒక భరోసాని కలిగించాలన్న ఆలోచన ఆయనకు లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం, లేదా ఎవరో ఒకరికి కాళ్ళు పట్టుకోవడం. ఒకటి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే అమిత్ షా మోడీ కాళ్ళు పట్టుకుంటాడు. ఇది ఆంధ్రప్రదేశ్కి అవమానం ఇలాంటి వాడు ఇక్కడ పుట్టినందుకు. ముఖ్యంగా మా చిత్తూరు వాళ్ళు తలదించుకుంటున్నాము ఇలాంటి వాడు మా డిస్టిక్లో పుట్టినందుకు.
మేడం, వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్పిరేషన్ అనేసి అతను స్పీచ్ ఆంధ్ర యూనివర్సిటీలో చెప్పారు. ఈ నిగ్గు కూడా జగన్ జైజేలు కొట్టడం ఏంటనేసి ఈనాడు పేపర్లోని ప్రచురించారు. నిగ్గు 80 దేశాల్లోని అందరికి ఇన్స్పిరేషన్ స్టూడెంట్స్.
ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి chandrababu నాయుడిని ఎలాగైనా పైకి లేపాలని జాకీలు పెట్టి తిప్పుతోంది. జాకీలు ఇరిగిపోతున్నాయి తప్ప chandrababu నాయుడు lokesh లేకట్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏం పబ్లిసిటీ చేసుకోరు. మీరు చూస్తారు కదా, పెద్దగా ఎవరితో కూడా ఫోన్లో నన్ను పొగడమని అడగడు. chandrababu నాయుడు ఎలా పొగిడించుకుంటారో మీరే చూశారు. అలాంటి జగను ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనం మాట్లాడకూడదు, మన పని మాట్లాడాలి అని అనేక సందర్భాల్లో ఆయన చెప్పడం మీరు గమనించుంటారు. సో ఆయన చేసే ఈ సుపరిపాలన కానీ, ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్స్ కానీ, ఆయన చేస్తున్న డెవలప్మెంట్ కానీ, ఆయన చేస్తున్న ప్రతి ఒక్క విషయాన్ని ఈ దేశంలో ఉన్న పొలిటీషియన్స్ అందరూ చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. వాళ్ళు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫాలో కూడా చేస్తున్నారు చాలా స్టేట్స్లో. సో అలాంటప్పుడు మరి ఆంధ్రజ్యోతికి ఈనాడుకి కడుపు మంట. అందుకే జగన్ గారు అసెంబ్లీలో చెప్పారు, వీళ్ళకి యునోవాని పంపించండి ప్యాకెట్స్ అని. సో వాళ్ళకి ఎంత తాగినా కూడా ఆ కడుపు మంట చల్లారట్లేదు. కాబట్టి ఎవరైనా పొగిడారు అంటే ఖచ్చితంగా ఒక మనిషి ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేసినప్పుడు, ప్రజలకి మంచి చేసినప్పుడు, పేదవాడికి విద్య వైద్యాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నాణ్యమైనది అందించినప్పుడు ఎవరైనా పొగుడుతారు. ఆ పొగడ్తల్ని ఆంధ్రజ్యోతి ఈనాడు స్వీకరించలేకపోతుంది, అంతే.